హాయ్ అండి, welcome to my channel. Machine ద్వారానే మనం బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ అంటే పైపింగ్ కాకోకుండా పైపింగ్ తరనే క్లీన్గా ఉండే తర స్టిచ్చింగ్ ఎలా వేయాలి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మనం మెయిన్ క్లాత్ని ఇలా పెట్టుకొని సీదా మీద పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ దీనిపైన వేసుకోవాలి. చూసారు కదా, మెయిన్ నేనైతే మీకు ఇలా ఇలా ఇది అంటే కొంచెం కష్టం, మీకు బ్యాక్ సైడ్ కుట్టుకునే కొంచెం కష్టం అవుతుంది చాలా. అంటే ఈజీగా అంటే ఇది చూడండి, ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనం కింద సైడ్ జాయింట్ చేసుకొనేస్తాం, అప్పుడు మీకు చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ మనం రౌండ్ కుట్టుకొనేసి ఇది కుట్టాలంటే కొంచెం కష్టం అవుతుంది, ఫినిషింగు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రాదు. అలాంటప్పుడు మనం ఫస్ట్ కింద సైడు స్టిచ్చింగ్ వేసుకొనేయాలి. కింద సైడు ఇలా స్టిచ్చింగ్ వేసుకొని చూసారు కదా, అప్పుడు మనం క్లాత్ని మెయిన్ క్లాత్ దిగువ పెట్టుకొనేసి లైనింగ్ క్లాత్ని మనం పైకి వచ్చేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు క్లాత్ మనము ఈ సైడ్ కుట్టినామనుకోండి అది కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. అందుకే మెయిన్ క్లాత్ మనం పైనే దిగువే ఉండాలి. లైనింగ్ క్లాత్ని పైన పెట్టుకొనేసి ఇప్పుడు రౌండ్ని స్టిచ్చింగ్ వేసుకుందాము. స్టిచ్చింగ్ అయిందండి. కొందరు ఇక్కడ నుంచి డాట్స్ పెడతారు, అక్కడంతా డాట్స్ పెట్టే అవసరం ఏం లేదండి. దిగువ కింద మాత్రమే రౌండ్ ఫినిషింగ్ మనం రౌండ్ ఉంటుంది కాబట్టి ఇది రౌండ్ పర్ఫెక్ట్గా కూర్చోవాలి క్లీన్గా మనకి డీపు చాలు. చూడండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మనం కుట్టుకోవచ్చు. నేను ఫుల్ బ్లౌజ్ అంతా పెడితే చాలా లెంతీ అవుతుంది, చూసేకి అయ్యలేదు అని చెప్పేసి తక్కువ తక్కువగా అంటే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క వీడియోలో పెడతానండి. మీకు చూసేకి చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇలా క్లీన్గా నీట్గా వీడియోలు పెడతాను. చూడండి, చూసారు కదా డీపు చూడండి ఎంత క్లీన్గా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. హెమ్మింగు పైపింగు ఏమీ లేకోకుండా క్లీన్గా నీట్గా ఎంత బాగా రౌండు అంత క్లీన్గా ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలు కావాలి అంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మీకు సింగిల్ సింగిల్ పార్ట్సే జాకెట్ గురించి బ్లౌజ్ గురించి వీడియోలు పెట్టాను, చూసి ఒకసారి లైక్ చేయండి. బాయ్ అండి.